మంట కలిపేస్తే ఒక హిందువులుగా, అన్ని రాజకీయ పార్టీలో ఉండే హిందువులుగా ఇది ఒకసారి మనకు ధర్మమా? ఒకసారి దయచేసి ఆలోచన చేయండి. ప్రేమతో ఒకసారి ఆలోచన చేయండి. వెంకటేశ్వర స్వామి మీద భక్తితో ఆలోచన చేయండి. ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి ఎవరు దోషులైతే ఉన్నారో ఆయన ఎవరిని విడిచిపెట్టరు. ఆయన సాక్షాత్తు ఆయన పెద్దలంటారు చాలామంది. పీవీఆర్కే ప్రసాద్ గారని పూర్వం ఈవోగా ఉండేవారు, టీటీడీ ఈవోగా చాలా సంస్కరణలు తీసుకొచ్చారు ఆయన. ఆయన అంటారు Venkateswara Swamy the most powerful encounter అని. ఆయన కనిపించకుండా ఎవరు దోషం చేసినా కూడా ఆయన విడిచిపెట్టడు. ఆయన వడ్డీ కాసులు వాడు అంటాం, వడ్డీతో సహా గుంజేస్తాడు ఆయన. ఒక రూపాయి అందరు తీసుకుంటే ఒక చిన్న పొరపాటు చేస్తే ఆయన వందల వందల శిక్షలు వేస్తాడు ఆయన. వడ్డీ కాసులు వాడు అంటారు ఆయన. వడ్డీలతో సహా కక్కిస్తాడు ఆయన, కక్కించి వేస్తాడు. కాబట్టి వెంకటేశ్వర స్వామి నుండి ఎవరు తప్పించుకోలేరు. కాబట్టి మేము కోరేది ఏంటంటే దయచేసి ఈ అంశాన్ని ఇక్కడతో ముగింపు పలకాలని, టీటీడీని దయచేసి బజారు చేర్చొద్దని, వెంకటేశ్వర స్వామి ఈ లడ్డూ ప్రసాదాన్ని, టీటీడీ వైభవాన్ని, టీటీడీ పుణ్యక్షేత్రాన్ని ప్రతిరోజు రాజకీయంగా మీరు వాడుకొని రాజకీయ కోణంలో దాన్ని చూస్తూ విమర్శలు ప్రతి విమర్శలు, రోజు దాడులు ప్రతి దాడులు చేసుకుంటూ హిందూ ధర్మం మీద చాలా యావగింపుగా ఈరోజు ఇతర మతాలు అందరూ కూడా అందరూ కూడా చేదరించుకునేటట్లుగా ఈరోజు ఆ వ్యవస్థని పరిస్థితులు రాజకీయ కోణంలో ఈరోజు దిగజారు చేస్తూ ఉన్నారు. దీన్ని మేము చాలా తీవ్రంగా బాధపడుతూ ఉన్నాం. ఇక్కడితో ఈ అంశాన్ని ముగింపు పలకాలని, ఖచ్చితంగా ఏదైతే సిబిఐ ఆ సిట్ రిపోర్ట్లో ఉందో ఈ ఫుడ్ మాఫియా ఎవరెవరైతే చేరారో, ఎవరెవరు శక్తులైతే ఉన్నాయో వీటిని లోతుగా పరిశీలించి దోషులను కఠినంగా చట్టప్రకారంగా శిక్షించండి. కానీ ప్రతిరోజు దీని మీద ప్రెస్ మీట్లు, మీడియాలో మాట్లాడడం, ఫ్లెక్సీలు పెట్టడం, చర్చా కార్యక్రమాలు, చర్చా గోష్ఠులు పెట్టడం, ర్యాలీలు చేయడం ఏమిటండి ఇది? లడ్డూ కోసం ర్యాలీలా? లడ్డూ అపవిత్రం అయిపోయిందంటే రేపు ఎవరు వెళ్తారు తిరుపతి? అపనమ్మకాలు ప్రతిరోజు కూడా దుమారం దుమారం రేపేస్తూ ఉంటే ఇప్పటికే తిరుమలలో భక్తుల తాలూకా ఆ దర్శనాలన్నీ కూడా తగ్గిపోతున్నాయి. లడ్డూల మీద విశ్వసనీయత పోతూ ఉన్నది. ఇంతకీ మేము తినే లడ్డు ఇది కూడా కల్తీ మంచిదా కాదా అనేటువంటి అపనమ్మకాలు వస్తూ ఉన్నాయి. ప్రతిరోజు అదే పనిగా రాజకీయ దుమారం, రాజకీయంగా ప్రతిరోజు విమర్శలు, ప్రతి విమర్శలు, ప్రతి దాడులు చేసుకుంటూ ఉంటే పవి పవిత్రమైన లడ్డూ మీద కూడా అనుమానాలు రేకెత్తించే పరిస్థితి వస్తుంది. తిరుమల క్షేత్రానికి ఇది ఖచ్చితంగా ఒక మైనస్గా మారుతుంది. ఇది వెనక్కి వెళ్ళడం అనేది తిరుమల క్షేత్రానికి ఇది మంచిది కాదు. కాబట్టి ఇతర మతాలను ఎంతగా గౌరవిస్తున్నారో, నిజంగా ఎవరైనా తప్పు చేస్తే వెంకటేశ్వర స్వామి ఆయన క్షమార్హుడు, క్షమించేటటువంటి గొప్ప క్షమా పరిపూర్ణుడు వెంకటేశ్వర స్వామి. నిజంగా సిట్ రిపోర్ట్లు ఇచ్చినటువంటి అంశాలు ఎవరెవరైతే దోషులు ఉన్నారో మీరు వెంకటేశ్వర స్వామికి వెళ్ళి క్షమాపణ చెప్పండి, గుంజీలు తీయండి, ఆయన ఖచ్చితంగా క్షమిస్తారు. హిందువులు కూడా ఎప్పుడు కూడా ఎవరైనా తప్పు చేశామంటే హిందువులకు గొప్ప క్షమాగుణం ఉన్నది, వెంటనే మనం మర్చిపోతాం తప్పుల్ని, మనకు కూడా క్షమించే గుణం ఉన్నది. ఇది మానేసి దీన్ని రాజకీయ కోణంలో తీసుకొని వెళ్ళి బజార్కి ఇచ్చేటటువంటి దుశ్చర్యలు దయచేసి చేపట్టొద్దని ఈ సందర్భంగా మేము మరీ మరీ కోట్లాది మంది హిందువులందరి తరపున మేము మరీ మరీ కోరుతూ, దయచేసి రాజకీయంగా దీన్ని చూడొద్దు.
సార్, ఇది అప్పుడు గత ప్రభుత్వ హయాంలో కల్తీ జరిగింది అనే విషయాన్ని బయటకు చెప్తే అది బజార్కి ఈడ్చడం ఎలా అవుతుంది? కల్తీ జరిగింది వాస్తవమే కదా, సిబిఐ అదే కదా చెప్పింది.
దాన్ని అదే మనం అంటున్నాం, ఏదైతే జరిగిందో సిట్ రిపోర్ట్ ఇచ్చారో వెంటనే దోషులు శిక్షించాలి, తాత్సర్యం చేయొద్దు. నిజంగా రిపోర్టు మీకు ఉన్నది, ఆధారాలు ఉన్నాయి. ఏదైతే సి సిట్ రిపోర్ట్ ఇచ్చిందో దాన్ని హిందూ సమాజం అందరూ విశ్వసిస్తున్నారు. వెంటనే ఎఫ్ఐఆర్ కట్టండి. తాత్సర్యం మరి దాని మీద మళ్ళీ మాట్లాడడం, మళ్ళీ చర్చా గోష్ఠులు, మళ్ళీ చర్చా కార్యక్రమం, మళ్ళీ చర్చలు, చర్చ మీద ప్రతి చర్చలు, ఇవన్నీ వద్దంటున్నాం మేము. దయచేసి సిట్ రిపోర్ట్ ఉంది, వెంటనే ఇంప్లిమెంట్ చేయండి. ఇన్ని రోజులు ఎందుకు తాత్సర్యం చేయాలి మీరు? ప్రభుత్వం దగ్గర ఆధారాలు ఉన్నాయి, సిట్ రిపోర్ట్ ఉన్నది, వెంటనే ఇంప్లిమెంట్ చేయండి. ఇగోండి హిందూ సమాజమా, వెంకటేశ్వర స్వామి భక్తులారా, ఇగోండి మేము సిట్ రిపోర్ట్ ప్రకారం ఈ వీరి మీద మేము యాక్షన్ తీసుకున్నాం, చట్ట ప్రకారంగా మేము చర్యలు చేపట్టాం, ఎస్ welcome, మేము స్వాగతిస్తాం.
సార్, కల్తీ లడ్డు విషయంలో అప్పటి టీటీడీ చైర్మన్ కానీ అప్పటి ముఖ్యమంత్రులు కానీ తెలియకుండా జరిగింది అనుకుంటున్నారా?
ఖచ్చితంగా ఒక ఈరోజు మేము అది కూడా ఆ అంశం కూడా మేము చెప్పాలి. ఎక్కడైనా ఒక రైల్వే ప్రమాదం జరిగితే, రైలు ప్రమాదం జరిగితే దానికి సంబంధించినటువంటి రైలు రైల్వే